మన బతుకు పుస్తకంలో ఒక చినిగిన పేజీ ఉంటుంది. ప్రతి వారి జీవితంలోనూ ఒక చినిగిన పేజీ ఉంది. అదేమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నమస్తే, నేను మీ Dr Madatha Bhaskar. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అంటాడు సిరివెన్నెల సీతారామశాస్త్రి ఒక సినిమా పాటలో. ఇది అక్షర సత్యం, 100కి 100 పాళ్ళు నిజం. ఈ ప్రపంచంలోకి మనం ఒంటరి కేకగా భూమి మీదికి వస్తాం, సమూహపు కోటగా ఎదగడం చూస్తామనే నాని రాశాను నేను. జీవితం అంటే ఏడుపుకి ఏడుపుకి మధ్య కంటి తుడుపు చర్యలే జీవితం అనే నాని కూడా రాశాను. వాస్తవం అండి. ముందు ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నేను అనేదే ప్రధానం. అది స్వార్థం కూడా కాదు. ఆ మాటకొస్తే స్వార్థం కూడా చాలా అవసరమైనటువంటి విషయమే. మన బతుకు పుస్తకంలో పేజీలు ఎన్నో ఉంటాయి, సువర్ణాక్షరాలతో లిఖించదగినవి, మంచి గుర్తుపెట్టుకోదగినటువంటి పేజీలు అన్నీ ఉంటాయి. ఎన్ని ఉన్నా మనం ఎంత చక్కని జీవితం అనే పుస్తకం రాసుకున్నా ఒక పేజీ చివరికి చిరిగిపోవడం అనేది ఖాయం. అది తెలిసి ఉంటే ఈ పుస్తకాన్ని ఎలా చదవాలో, ఈ జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో, అధ్యయనం చేయాలో, అనుభవించాలో తెలుస్తుంది. నేను గంభీరమైన విషయం మాట్లాడబోతున్నాను ఇవాళ. ఇది నిరాశావాదం కాదు, ఎవరిని నిరాశలో కూరుకుపోయేలా చేయడానికి కాదు. కానీ అసలు పరమ లక్ష్యం ఏమిటో తెలిస్తే అసలు ఏం చేయాలో తెలుస్తుంది అనే ఒక భావనతో చెబుతున్నటువంటి మాట. ఈ చిరిగిన పేజీలో మన బతుకు పుస్తకంలో ఎన్నో త్యాగాలు ఉంటాయి, ఎన్నో చేస్తాం. ఈ త్యాగాలను, మనం చేసినటువంటి పనులను గుర్తుపెట్టుకునేటువంటి వాళ్ళ శాతము, సంఖ్య చాలా తక్కువ. ఆ మాటకొస్తే నీ గురించి ఎవ్వరూ గుర్తుపెట్టుకునే పరిస్థితులు ఉండవు. అదే జీవితం. మనం అనుకుంటాం, నా వాళ్ళు, నాకు బాగా కావలసిన వాళ్ళు, నా జీవితం, అద్భుతమైనటువంటి ప్రాణ స్నేహితుడు, తల్లి, తండ్రి, భార్య, భర్త, కొడుకులు, పిల్లలు, ఇదంతా నాది, నేను అనే భావనలో ఉంటాం. వీటన్నిటికంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది నేను మాత్రమే శాశ్వతం. నేను అనే భావనతోని మాత్రమే ముందుకెళ్ళాలి. ముందు మన గురించి, మళ్ళీ మనం అంటే కేవలం ఏకవచనంలోనే చూడాలి, నేను అనే మాటనే చూడాలి. మనం అనేది లౌకికం, నేను అనేది మాత్రమే ఆధ్యాత్మికం.
లౌకిక విషయాల్లో అన్నీ మనం అంటాం, చాలా బాగుంటుంది చెప్పడానికి. మనము, మేము, మా వలన, మా కోసం, ఇవన్నీ లౌకికమైనటువంటి విషయాలు, చెప్పడానికి బాగుండేటువంటి విషయాలండి. కానీ వాస్తవం ఏమిటంటే నేను మాత్రమే. బయట వాళ్ళందరికీ ఒక పరిధిలో ఉన్నంత వరకు మాత్రమే వస్తారు. మన సర్కిల్లోకి, మన వృత్తంలోకి ఎవ్వరూ రారు. నువ్వు అనే మాట మాత్రమే ఉంటుంది. అది ఎవరు ఈ లోకం పసిగట్ట, అది నువ్వు మాత్రమే చూడాలి. అందుకోసమే నేను అక్షరాల సభ అనే నా వచన కవితా సంపుటిలో, ఇది అక్షరాల సభ, ఇందులో ఒక వచన కవిత రాశాను. దాని పేరు చినిగిన పేజీ. ఈ చినిగిన పేజీ ఏం చెబుతోందో, ఈ పేజీలో ఏముందో ఒకసారి చూద్దాం. ముందుగా నేను ఒకసారి ఈ కవితను చదివి వినిపించి దీన్ని విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది 2019లో జూలై 4వ తారీఖున మనం పత్రికలో మెయిన్లో కూడా వచ్చిందండి. మెయిన్ పత్రికలో దీనికి చాలా విశేషమైన, చాలా మంచి బహుళ పాఠకలోకం ఆదరించినటువంటి కవిత ఇది. అందుకే ప్రస్తావిస్తున్నాను. చినిగిన పేజీ. నువ్వెప్పుడైనా ఊహించావా, ఓ భయంకర కాళరాత్రి ఉన్న పలంగా నీ ఉసురు తీస్తుంది. నీది కాని నీ భౌతిక దేహం చుట్టూ నీకు వినిపించని ఏడుపులు, పెడబొబ్బలు. తెల్లారే సరికల్లా నీ బతుకు తెల్లారిపోతుంది. నీది పేద శవమైతే లోకం చచ్చిండు అంటుంది. కొంచెం ఉన్నోడివైతే చనిపోయినట్లు. స్మరణీయుడవైతే మరణిస్తావు. ధనవంతుడివైతేనే పరమపదం పొందుతావు. 3, 5, 9, 10, 11 అలా రోజులన్నీ అడ్డుకట్ట వేయలేని కన్నీళ్లలా కరిగిపోతుంటాయి. పాత స్నేహితులంతా పట్టరాని దుఃఖాన్ని ఏ గ్లాసుల్లోనో కొలుచుకొని అనుభవిస్తుంటారు. నీ వాళ్లేమో నువ్విచ్చిన భరోసా బీమాలకై ధీమాగా వెతుకుతుంటారు. పరిచయస్తులంతా పరిపరి విధాలుగా కవితలో, పాటలో, పద్యాలో అల్లుకొని ఊరడిల్లుతారు. మహా అయితే ఓ సంస్మరణ సభ. అంతా ముగిసిపోతుంది. నీ కుటుంబం కోసం నువ్వు కోల్పోయిన జీవితం, ఏకాంతంలో నీ వైరాగ్యపు జాడలు, ఎవరికి పట్టని నీ అంతరంగం లోతులు, మూడో కంటికి తెలియని నీ త్యాగాల గురుతులు, నిన్ను నిజంగా ఆవిష్కరించేదెవరు? నువ్వెప్పుడైనా ఊహించావా నువ్వు పోయాక చినిగిన పేజీవైపోతావని?
ఇది కవిత. ఇందులో పెద్దగా విశ్లేషించడానికి, గొప్పగా ఈ భావాన్ని అర్థం చేసుకోవడానికి ఏమీ లేదండి. చాలా సాధారణమైన భాషలోనే ఉంటుంది ఇది. కాకపోతే ముందే చెప్పినట్లు కొంచెం గంభీరమైన విషయం, కానీ మనకు జీవితంలో తప్పకుండా తెలిసి ఉండాల్సినటువంటి విషయం. ఇది తెలిస్తే ప్రతిరోజు ఇది సత్యం, ఈ కఠినమైనటువంటి సత్యం తెలిస్తే ప్రతిరోజు మనమేమిటి, మనల్ని మనం అంటే నన్ను నేను, నిన్ను నీవు అంచనా వేసుకుంటూ ముందుకు సాగుతామని చెప్పడమే నా ఉద్దేశం. నువ్వెప్పుడైనా ఊహించావా ఓ భయంకర కాళరాత్రి ఉన్న పలంగా నీ ఉసురు తీస్తుంది? ఏదో ఒక రోజు ఆ రోజు వస్తుంది. నీది కాని నీ భౌతిక దేహం చుట్టూ నీకు వినిపించని ఏడుపులు, పెడబొబ్బలు. తెల్లారే సరికల్లా నీ బతుకు తెల్లారిపోతుంది. నీది పేద శవమైతే లోకం చచ్చిండు అంటుంది. అంతే కదా. కొంచెం ఉన్నోడివైతే చనిపోయినట్లు, స్మరణీయుడవైతే మరణిస్తావు, ధనవంతుడివైతేనే పరమపదం పొందుతావు. నువ్వు చేసిన పనుల్ని బట్టి, నువ్వు సంపాదించిన ఆస్తిని బట్టి, వివరాల్ని బట్టి, నీ స్థాయిని బట్టి ఈ లోకం నీకు పేరు పెడుతుంది. 3, 5, 9, 10, 11 అలా రోజులన్నీ అడ్డుకట్ట వేయలేని కన్నీళ్లలా కరిగిపోతుంటాయి. పాత స్నేహితులంతా పట్టరాని దుఃఖాన్ని ఏ గ్లాసుల్లోనో కొలుసుకొని అనుభవిస్తుంటారు. నీ వాళ్లేమో నువ్విచ్చిన భరోసా బీమాలకై ధీమాగా వెతుకుతుంటారు. అవునన్నా కాదన్నా ఇది ఒప్పుకొని తీరవలసినటువంటి సత్యం, ఎవరికైనా వర్తిస్తుంది ఇది. అంతే. లేదండి మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మళ్ళీ నువ్వు చూడ్డానికి రావు కదా, తర్వాత తెలుస్తుంది నీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, నువ్వు చేసిన త్యాగాలు ఏమైపోయినాయనే విషయం. పరిచయస్తులంతా పరిపరి విధాలుగా కవితలో, పాటలో, పద్యాలో అల్లుకొని ఊరడిల్లుతారు. నీ మీద కవిత రాసేవాడు కవిత్వం రాస్తాడు, పాట రాసేవాడు పాట రాస్తాడు, పద్యం రాసేవాడు పద్యం రాస్తాడు. కొంత బాధపడతారు, అలా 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 కవితలతోని వాళ్ళ బాధను వెళ్ళగక్కుతారు. మహా అయితే ఓ సంస్మరణ సభ, ఓ నువ్వు చాలా గొప్పోడివి, సమాజం కోసం బాగా త్యాగం చేసిన త్యాగమూర్తివి, త్యాగశీలివి, సమాజ సేవకుడవు, సంఘ సంస్కర్తవైతే ఓ సంస్మరణ సభ, ఓ 2 గంటలు నీ గురించి మాట్లాడుకుంటారు. అంతే, అంతా ముగిసిపోతుంది. మరి అప్పటిదాకా నీ కుటుంబం కోసం నువ్వు కోల్పోయిన జీవితం, అదే ఇక్కడ చెప్పవలసిన సారాంశం. అంతగా జీవితాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు అనేది నా భావన. బాగా త్యాగాలు చేసి మొత్తం త్యాగశీలివై త్యాగరాజులా గొప్ప పేరు కీర్తి పొందితే నీకు వచ్చేది ఏమీ లేదు అని చెప్పడం.
అంటే చేయవలసింది చేయడం, నీకోసం నువ్వు ఏమైనా చూసుకోవడం, నీకోసం నువ్వు ఏమైనా చేసుకోవడం, నువ్వు చేయాల్సిన పనులు చేయడం. అందుకే కించిత్ స్వార్థం నీకు కూడా ఉండాలి. ముందు నువ్వు, నీ తర్వాతనే మిగతా ప్రపంచం. నీకోసం నువ్వేమైనా చెయ్యాలి, చేసుకోవాలి, అది సారాంశం. అందుకే గురజాడ అప్పారావు గారు అంటారు, సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడబోయి అంటాడు. సొంత లాభం కొంతే మానుకో, మొత్తం మానుకొని సమాజ సేవ చేయాల్సిన అవసరం లేదు. అది ఇక్కడ చెప్పవలసినటువంటి భావన. అందుకే తర్వాత ఏకాంతంలో నీ వైరాగ్యపు జాడలు, ఎవరికీ పట్టని నీ అంతరంగం లోతులు. ఏకాంతములో నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ వైరాగ్యపు జాడలు ఎలా ఉన్నాయి, నువ్వు ఈ ఆలోచన విధానం ఎలా ఉంది, ఆత్మ విశ్లేషణ, ఆత్మ ప్రక్షాళన, పరిశీలన. ఏకాంతం గొప్ప వరం, ఒంటరితనం అతిపెద్ద శాపం. ఏకాంతాన్ని మించిన వరం లేదు, ఒంటరితనాన్ని మించిన శాపం లేదు. అందుకే జగమంత కుటుంబంలో ఉన్నప్పటికీ ఏకాంతములో ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి. అందరూ ఉంటారు, కానీ నువ్వే ప్రధానం అనేదే విషయం ఇక్కడ. అందుకే అతను లేకపోతే, ఆమె లేకపోతే, ఇంకెవరో లేకపోతే, ప్రాణ స్నేహితులు లేకపోతే, వీళ్ళు లేకపోతే, వాళ్ళు లేకపోతే, ఇదంతా కబుర్లు. వచ్చే జన్మలోనూ ఇదంతా కబుర్లు, ఇదంతా అర్ధ సత్యమే. ఇందులో సత్యం పాలు చాలా తక్కువ. అవసరాల నిమిత్తమే వ్యవహారం. ఏదైనా నువ్వు తప్ప ఇంకొకటి ఉండదు. అందుకే నీ అంతరంగపు లోతులు ఎవరికీ పట్టవు, నీ ఆలోచన విధానం ఎవరికీ వర్తించదు. నువ్వు చేయాలనుకున్నటువంటి పనులు నువ్వే పూర్తి చేసుకోవాలి. నువ్వే ఒక సైన్యం, నీతో ఎవరు రారు. ఎంతవరకు వస్తారు? కొంత దూరం వచ్చి తిరిగి వెళ్ళిపోతారు. నువ్వు మాత్రమే వెళ్ళిపోవాల్సిన వాడివి. మూడో కంటికి తెలియని నీ త్యాగాల గురుతులు నిన్ను నిజంగా ఆవిష్కరించేదెవరు? ఎవరికి అర్థమవుతావు? ఒక జీవితకాలం గడిచినా నువ్వు ఎవ్వరికీ అర్థం కావు. నిన్నెవ్వరూ పూర్తి స్థాయిలో ఆవిష్కరించలేరు. ఆ సంస్మరణ సభలో కూడా ఆయన లేని లోటు చాలా పూడ్చలేనిది అంటారే తప్ప అసలు నీ అంతరంగం లోతులు ఎవ్వరికీ పూర్తిగా తెలియదు. ఎవరు నీ మనస్సును పూర్తిగా ఆవిష్కరించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరుండరు, నువ్వు తప్ప. అందుకే చివరిగా అన్నాను, నువ్వెప్పుడైనా ఊహించావా నువ్వు పోయాక చినిగిన పేజీ అయిపోతావని? జీవితం చినిగిన పేజీ లాంటిది. అంటే ఎప్పుడో ఒకప్పుడు ఈ పుస్తకం ఎంత బాగా ఉన్నా ఒకప్పుడు ఈ పేజీకి ఎప్పుడో దీని చిరిగిపోయే దశ వస్తుందని గుర్తుపెట్టుకుంటే ఉన్నన్ని రోజులు ఏం చేయాలో, ఎలా నడుచుకోవాలో, మనం ఏమిటో, అనవసరంగా రోజులు గడిపామా, లేదు మన కోసం గడుపుకున్నామా, మనం చేయవలసిన పనులు చేశామా అని ఎవరి వైపు ఏదైనా జరిగినప్పుడు వేలెత్తి చూపించకుండా ఉంటాము, ఆ సంతృప్తి మనకుంటుంది అని చెప్పడమే ఇక్కడ చినిగిన పేజీ యొక్క సారాంశం. ఇది దీని యొక్క అంతర్లీనంగా ఉండేటువంటి భావన. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.